అడగలేదు వాళ్ళను, కానీ పార్లమెంట్లో పెట్టి ఆమోదించుకున్నారు. కానీ వీళ్ళు కావాలని చెప్తుంటే మాత్రం కేంద్రంలో ఉన్నటువంటి న్యాయమైనటువంటిది. కాబట్టి ఈ 42%కు అనుకూలంగా కోర్టులు ఇచ్చిన తీర్పులను వ్యతిరేకిస్తూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
రాజశేఖర్ భాయ్.
బీసీ సంఘాలు అన్నీ ఐక్యంగా, కాబట్టి ఆ బంద్ను అందరూ కూడా సక్సెస్ఫుల్ చేసి ప్రభుత్వాలకు కళ్ళు
రేపు జరగబోయే joint action committee BC reservation పోరాట సమితికి సంబంధించి బంద్కు పిలిపించిన దృష్ట్యా మేమందరం కూడా సంఘీభావంగా మద్దతు ప్రకటిస్తూ, వాస్తవంగా ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఏర్పడిన నుంచి కూడా బీసీలు వివక్షకు గురవుతూనే ఉన్నారు ప్రతిరోజు ప్రతి దగ్గర కూడా. కానీ చాలా కాలంగా ఈ యొక్క బీసీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ లేవు, 50% క్యాప్ ఉంది, ఇక్కడ 50% కంటే ఎక్కువ ఇవ్వకూడదని చెప్పి నిబంధనలు చూపిస్తున్నారు. వాస్తవంగా మన అడవిలో ఉన్నటువంటి పులులు కానీ ఇంకెక్కడ ఉన్నటువంటి జనాభా లెక్కలు తేలుతున్నాయి, కానీ మన బీసీలకు సంబంధించిన లెక్కలు తేల్చడానికి ప్రభుత్వాలు ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నాయని చెప్పి ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన ఎదుర్కొంటున్నాం. రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి అయితే రిజర్వేషన్లు మన మిత్రులు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటిది పోను, మిగతా అంతా కూడా 50 దాటద్దు అని అన్నప్పుడు ఎకనామిక్ వీకర్ సెక్షన్స్కి 10% 2018లో ఏ రకంగా ఇస్తుంది ప్రభుత్వం? సో ఇటువంటి యొక్క 50% ఏదైతే ఉందో అది ఎలాగో దాటిపోయింది. కానీ చట్టసభలో ఉన్నటువంటి మన ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా దీనిపైన పోరాటం చిత్తశుద్ధితో చేయడం లేదు. కాబట్టి మన 100% బీసీ జనజాగరణ జరగాల. సబ్బండ వర్గాలు ఏవైతే ఉన్నాయో ప్రొద్దున లేచి నుంచి మంగలి చాకలి ప్రతి ఒక్క కులం కూడా సమాజ నిర్మాణానికి కోసం పాటుపడుతున్నటువంటి వీరికి 100% జనాభాలో రాష్ట్రాలకు అప్పుడు రాజ్యాంగం ఏం ప్రబోధించింది, D6 T6 దాంట్లో ఏం రాసిందంటే ఆర్టికల్లో, మీరు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలకు మీరు ఒక జనాభా ప్రాతిపదికగా కానీ లేదంటే వాళ్ళ జనగణన చేసుకొని వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మీరు రిజర్వేషన్స్ ఇవ్వచ్చు అని చెప్పింది తప్ప 50% దాటద్దని ఎక్కడా లేదు. కాదు కాబట్టి ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఏదైతే ఉందో మొన్న ఏదైతే డిజిగ్నేటెడ్ కమిటీ అలాగే ఈ యొక్క కమిటీస్ ఏర్పాటు చేసి ఈ యొక్క లిస్టు తయారు చేసిందో ఏదైతే లిస్టు ప్రకారం ఇప్పటికి కూడా జనానికి సంబంధించినట్టు 56.336% అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా అది ఎక్కువ ఉంది. కానీ అది ఇంతవరకు కూడా 56 ఉన్నప్పుడు 42 అనేది కొంచెం చేంజ్ కనబడుతుంది. కానీ ఆ 42% కూడా మేము ఒప్పుకుంటున్నాం. 100% దీన్ని చట్టసభలకు తీసుకెళ్ళి రాజ్యాంగ సవరణ చేసుకొని అక్కడి నుంచి మాకు ఇవ్వాలా అనేది మా యొక్క డిమాండ్. సో అందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరి సమక్షంలో నన్ను కూడా ఆహ్వానించి ఇక్కడ పిలిచారు కాబట్టి 100% నా యొక్క పెద్దలందరికీ కూడా జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రేపటి బంద్కు బీసీ సంఘాల తరపు నుంచి బీసీల యొక్క ఆత్మ గౌరవ దిశగా ఈ రిజర్వేషన్ ఉండాలని కోరుకుంటూ 100% మేము కూడా మద్దతు ప్రకటిస్తాం రేపటి బంద్కు.
జరగబోయే బంద్ను
ఇచ్చినటువంటి వాగ్దానానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు 40 చేయడం మూలంగా బీసీలలో ఒక రకమైనటువంటి జిగుప్స, ఉత్సాహకర వాతావరణం ఏర్పడింది. స్థానిక సంస్థల్లో తప్పకుండా బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయి. పోటీ చేస్తే బీసీలు అత్యధిక శాతంగా రాజ్యాధికారం దిశగా ప్రయాణించేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అందరిలో ఉత్సాహం ఉండింది. కానీ కోర్టులు కానీ గవర్నర్ గారు కానీ బీసీ రిజర్వేషన్ను దానికి సంబంధించినటువంటి చట్టం రూపంలో తీసుకురావడానికి వాళ్ళు చేసినటువంటి పూర్తిగా విఫలం చేసిన కారణంగా బీసీలందరూ కూడా నిరుత్సాహపడినారు. మరి అదేవిధంగా రెడ్డి జాగృతి వారు కోర్టులో కేసు వేసిన కారణంగా బీసీలో ఇంకా కసి పెరిగింది, బీసీలో ఐక్యత పెరిగింది. అన్ని వర్గాల వారు, సబ్బండ వర్గాల వారు కూడా సకల జనుల సమ్మె, మరి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే మిలియన్ మార్చ్ సకల జనుల సమ్మె చేయడానికి పూనుకున్నామో అదేవిధంగా అన్ని కులాలు, అన్ని వర్గాలు, వ్యాపార, వర్తక, కార్మిక, కర్షక రంగాల వారిని మద్దతును కూడగట్టుకొని బీసీ సంఘాలన్నీ కూడా ఐక్యవేదికగా ఏర్పాటు చేసుకొని బీసీలే కాదు ఓసీలు కూడా ఈరోజు బీసీ సంఘాలకు పూర్తిగా మద్దతునిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి వర్తక, వ్యాపార, కార్మిక, కర్షక వర్గాలే కాకుండా ఉద్యోగ సంఘాలు కూడా ముందుకొచ్చి బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఐక్య పోరాటానికి సిద్ధంగా అవుతున్నటువంటి తరుణంలో రేపు జరగబోయేటువంటి బీసీ బంద్కు అందరూ కూడా వ్యాపార వర్గాలు, కార్మిక, కర్షక వర్గాలు, ఉద్యోగ వర్గాలు సంఘటితమై ప్రభుత్వానికి కనువిప్పు కల్పించే విధంగా ప్రయత్నం చేసి 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా బీసీ పోరాటాన్ని ఆపము, ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై బీసీ.